మన భారతదేశంలో రాజకీయం అనే పదానికి అర్థం మారిపోతుంది. ఒకప్పుడు ప్రజాసేవ, పార్టీ సిద్ధాంతాలు, నిస్వార్థం అనే భావనతో నాయకులు ఉండేవారు. కానీ ఇప్పుడు సిద్ధాంతాలను, న్యాయం, నిజాయితీని గాలికి వదిలేశారు. ఇక ప్రజలకు సేవ చేయడం కూడా క్రమంగా వదిలేస్తున్నారు. నాయకులలో నిస్వార్థం అనేది కొంచెం కూడా కనిపించడం లేదు. తమ అవసరాల కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా వరకు క్రైమ్స్లో ఇరుక్కుంటున్నారు. అయితే ఎన్ని కేసులు ఉంటే అంత పెద్ద లీడర్ అన్నట్టుగా నాయకులు మారిపోతున్నారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రుల గురించి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. దేశంలో చాలామంది ముఖ్యమంత్రులపైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎక్కువ కేసులు ఉన్న 5గురు ముఖ్యమంత్రుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మన తెలుగు సీఎంలు అలానే మాజీ సీఎంల పైన ఎన్ని కేసులు ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడు ఇదంతా మనకెందుకు బ్రో అనకండి, ఎందుకంటే మనల్ని పాలిస్తున్న నాయకుడు ఎంత దుర్మార్గపు పనులు చేస్తున్నాడో, ఎన్ని దారుణాలు చేస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. భారతదేశంలో అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న సీఎంలలో కేసీఆర్ గారు, అదే మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 60 కేసులతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. రీసెంట్గా తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్స్లో కేసీఆర్ గారు ఓడిపోయారు. అండ్ ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఇతడి పైన సుమారుగా 64 కేసులు ఉంటే అందులో దాదాపుగా 37 క్రిమినల్ కేసులు ఉన్నాయంట. ఇక దేశంలో ఎక్కువ కేసులు ఉన్న సీఎంలలో సెకండ్ ప్లేస్లో తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు ఉన్నారు. ఈయన పైన దాదాపుగా 47 కేసులు ఉన్నాయి. కానీ అందులో కేవలం 10 కేసులు మాత్రమే క్రిమినల్ కేసులని రిపోర్ట్స్లో ఉంది. ఇక ఎక్కువ కేసులు ఉన్న సీఎంలలో మూడో స్థానంలో ఉన్నారు మన AP CM YS Jaganmohan Reddy గారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. ఇక జగన్ గారి విషయంకి వస్తే ఆయన పైన దాదాపుగా 38 కేసులు ఉంటే అందులో సుమారుగా 35 కేసులు క్రిమినల్ కేసులే ఉన్నాయంట. ఇక నెక్స్ట్ ప్లేస్లో అంటే ఫోర్త్ ప్లేస్లో మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే గారు నాలుగో స్థానంలో ఉన్నారు. ఈయన పైన దాదాపుగా 18 క్రిమినల్ కేసులు ఉన్నాయంట. ఇక ఎక్కువ కేసులు ఉన్న సీఎంలలో ఐదవ స్థానంలో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారు ఉన్నారు. ఇతని పైన సుమారుగా 13 కేసులు ఉంటే అందులో సుమారుగా 3 క్రిమినల్ కేసులే ఉన్నాయి. ఇక మీకోసం ఎడిషనల్గా ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఎన్ని కేసులు ఉన్నాయో ఇప్పుడు చెప్పబోతున్నాను. సిబిఎన్ గారి విషయానికి వస్తే ఈయన పైన సుమారుగా మొత్తం కలిపి 24 కేసులు ఉన్నాయి. అయితే ఇందులో క్రిమినల్ కేసులు ఎన్ని ఉన్నాయి అనేది మాత్రం ఎక్కడా అఫీషియల్గా రిపోర్ట్స్లో మెన్షన్ చేయలేదు. సో ఇదే గాయస్ ఈరోజు ఈ వీడియో. సో ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారు అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you guys, thanks for watching.